ఓం నమః శివాయ అండి. పరమేశ్వరుని గురించి ఎంత చెప్పినా, ఆయన గురించి ఎంత మాట్లాడినా, ఆయన గురించి ఎంతగా జపించినా, ధ్యానం చేసినా, అభిషేకం చేసినా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు, మనసుకి ప్రశాంతత కలుగుతుంది. అలాంటి ఎన్నో మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలలో ఒక మంత్రం ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. కర్పూర గౌరం కరుణావతారం అన్న ఒక మంత్రం నిజంగా చాలా చాలా గొప్ప మంత్రం అండి. మనసుకి ప్రశాంతత కలిగిస్తుంది. అదేవిధంగా పరమేశ్వరుడు, ఆ నీలకంఠుడి యొక్క కరుణ మన పైన ఈ మంత్రం ద్వారా వస్తుందని అనుకోవచ్చు. సో ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే, సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైతం నమామి, భవం భవానీ సైతం నమామి. అంటే భావం ఏమి అంటే ఈ మంత్రానికి, శ్లోకానికి, కర్పూరం వంటి వర్ణం, కర్పూరం ఏ విధంగా ఉంటుందంటే తెల్లగా ఉంటది. ఆ తెల్లటి వర్ణం కలిగినటువంటి పరమేశ్వరుడా, అదే విధంగా కంఠమునందు పరమేశ్వరుడు తన కంఠమునందు నాగేంద్రుణ్ణి హారంగా వేసుకుంటాడు. అంటే నాగరాజుని ఆయన కంఠంలో హారంగా ధరించినటువంటి వాడు. అదేవిధంగా అపర కరుణామయుడు, ఎంత కరుణ చూపిస్తాడంటే తన భక్తుల పట్ల అంత కరుణా హృదయంతో ఉంటాడు పరమేశ్వరుడు. అదేవిధంగా విశ్వము, ఈ విశ్వానికి మూల కారణమైనటువంటి పరమేశ్వరునికి, అదేవిధంగా నిత్యం హృదయంలో ఆయన హృదయం నందు ఆయనతో పాటు ఉంటూ ఆయనని స్మరించుకుంటూ మనల్ని కూడా ఆ అమ్మ యొక్క, ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మనకు కూడా ప్రసాదిస్తున్నటువంటి పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరునికి నా నమస్కారాలు అని ఈ మంత్రము, శ్లోకం యొక్క అర్థం. ఓం నమః శివాయ.